హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 రోజుల తర్వాత కృతి వాళ్ళ ఇంట్లో శ్రావణి భోజనం తీసుకొచ్చి కృతిని బతిమలాడుతుంది. ఎన్నాళ్ళు చిన్నోడా ఇలా, నా తల్లివి కదూ, నా కోసం తిను అంటూ బలవంతంగా నోట్లో ముద్ద పెట్టబోయింది. కృతి విసుగ్గా, అమ్మ ఎన్నిసార్లు చెప్పాలి, వద్దంటుంటే వినవేంటి అంటూ ప్లేట్తో తోసేసింది. ఆమె ఎలా అయిపోయావో చూడు, వారం నుంచి ఇదే తంతు అంటూ ఏడుస్తుంది. కృతి, మా ప్లీజ్ నా ఎదురుగా ఏడవకు, నాకు చాలా ఇరిటేటింగ్గా ఉన్నది అని అరిచింది. ఈలోపు కృష్ణ వచ్చి కృతితో, మేడం మిమ్మల్ని కలవడానికి గోకుల్ చంద్ర గారు వచ్చారు అని చెప్పాడు. కృతి, ఎవరిని కలవను, వెళ్ళిపోమ్మను అన్నది చిరాగ్గా. కృష్ణ, మేడం ఆయన గోకుల్ హోటల్స్ చైర్పర్సన్గా అని అడిగాడు. కృతి ఆశ్చర్యంగా ఆయన అంటూ వెంటనే లేచి బయటకు వెళ్ళింది. ఆయన గార్డెన్లో ఉన్న చైర్లో కూర్చున్నాడు. కృతి ఆయన్ని చూసి, సార్ మీరా అంటూ కూర్చుంది. ఆయన, నేనే సుకృతి, ఆఫ్టర్ లాంగ్ టైం అన్నాడు. కృతికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆయన, ఆ రోజు నా ఆఫర్ వద్దన్నా, రియల్లీ నేను షాక్ అయ్యాను. అంత శాలరీ ఆఫర్ చేసినా రిజెక్ట్ చేశా. కృతి, ఓ ఆ రోజు మీరు అన్నారుగా టైం గుడ్ అని, గుడ్ బ్యాడ్ అని, ఆ రోజు నాకు అర్థం కాలేదు, బట్ ఇప్పుడు అర్థమయ్యింది అన్నది డల్గా. ఆయన, నో నో సుకృతి, నేను నిన్ను పరామర్శించాలనో విమర్శించాలనో రాలేదు. మొన్న న్యూస్ చూశాను, ఆ గొడవ చూశాను. ఒక ఆడపిల్ల తనకి వ్యతిరేకంగా సిచ్యువేషన్స్ ఎదురైతే ఎలా ఫేస్ చేస్తుందో, ఓడిపోయా అని తగ్గుతుందో లేదు ఎంత క్రిటికల్ సిచ్యువేషన్ అయినా ధైర్యంగా ఎదురిస్తుందో అని తెలుసుకోవడానికి వచ్చాను. ఎందుకంటే నా కూతురు నీ వయసే, చాలా యాక్టివ్ నీలాగా. తనకి భరించలేనంత పెద్ద సమస్య వచ్చింది. తను డల్ అయ్యింది. పోరాడలేక చివరికి పిచ్చిదయ్యి మెంటల్ హాస్పిటల్లో చేరింది. కృతికి ఫేస్లో ఫీలింగ్స్ మారాయి. ఆయన, అందుకే మొన్న నీకు సమస్య ఎదురైంది, నువ్వు ఎలా ఫేస్ చేస్తున్నావో తెలుసుకోవాలని వచ్చాను. బట్ నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. కృతి, ఏమని సార్? ఆయన, నువ్వు కూడా ఓడిపోవడానికి రెడీ అయ్యావని. కృతి, సమస్య ఒక్కటిగా అయితే ఎదిరించగలం, నాకు చుట్టూ సమస్యలే, ఏం చేయమంటారు? ఆయన, చూడు సుకృతి, సమస్యలు ఏనైనా కానీ ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది. కృతి, ఉన్నా అవి వెతికే అంత ఓపిక సహనం లేవు సార్ అన్నది విరక్తిగా. ఆయన, సరే నీ సమస్య చెప్పు, పరిష్కారం నేను వెతుకుతా. కృతి, అందువల్ల మీకు లాభం? ఆయన, ఆ కూతురికి ఆనాడు ఎటు పరిష్కారం చూపలేదు. బట్ ఈ కూతురికైనా హెల్ప్ చేద్దామని. కృతి సరే చెప్తాను అని రిషి విషయం తప్ప అన్నీ చెప్పింది. ఆయన విని సో ఆ వెంకట్రావు వస్తే గానీ విషయం తేలదు. ఆయన ఒకవేళ ఎప్పటికీ రాకపోతే? కృతి షాక్గా చూసింది. ఆయన సుకృతి చెప్పి వెళ్తే ఎప్పుడు వస్తాడో తెలుస్తుంది. చెప్పకుండా పారిపోతే అసలు వస్తాడో రాడో కూడా తెలియదు. కృతి అందుకే సార్ నేను నిర్ణయించుకున్నా, కొంతకాలం చూసి నేను కూడా శాశ్వతంగా పారిపోవాలని. ఆయన సరే ఎటు కొంతకాలం అంటున్నావు కాబట్టి నేను కొన్ని సలహాలు చెప్తా, నీకు నచ్చినా నచ్చకపోయినా ట్రై చేయి అన్నాడు. కృతి సరే చెప్పండి. ఆయన మనం అనుకున్నవి జరగనప్పుడు, అంటే టార్గెట్స్ పెద్దవి అయినప్పుడు చిన్న టార్గెట్స్తో అడ్జస్ట్ అవ్వడమే కృతికి అర్థమైంది. ఆయన నువ్వు అందరూ వెళ్ళే దారిలో కాకుండా కొత్తగా ట్రై చేయి, you have that creativity. First ఒకటోది వేగన్ ఫుడ్ రెస్టారెంట్స్ ఓపెన్ చేయి. కారణం, ఈ మధ్య కొంతమంది ఆరోగ్యం మీద దృష్టి పెట్టి నాన్ వెజ్ వదిలేసి వెజిటేరియన్స్గా మారారు. అలాంటి వాళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వు అవు. రెండు, ఇది నీకు తెలుసు, ఫాస్ట్ డెలివరీ విత్ టార్గెట్స్. ఇంత టైంలో డెలివరీ ఇవ్వకపోతే వాళ్ళ మనీ వాపస్ అని చెప్పు. మూడవది, నువ్వు కూడా ఒక ఓనర్లా కాదు, ఒక కస్టమర్లా మారు. వాళ్ళల్లో చేరి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకో. ఇది స్టార్టింగ్ ఎపిసోడ్లో చెప్పా. నాలుగవది, నీకు 24 గంటలు టైం కాదు, టార్గెట్ కావాలి. సో సుకృతి, నేను చెప్పిన వాటికి నీ తెలివి శ్రమ కలుపు, విజయం నీదే. కృతి మీరు చెప్పినంత చేయడానికి నేను రెడీ అని కానీ అంటూ ఆగిపోయింది. ఆయన నాకు అర్థమైంది, నువ్వు బ్యాంక్ లోన్ తీసుకున్నావు, వాళ్ళ ప్రెషర్ ఎక్కువైతే నువ్వు డిస్టర్బ్ అవుతావు, అంతేనా? కృతి ఏం మాట్లాడలేదు. ఆయన నవ్వుతూ చెక్ బుక్ తీసి 30 lakhsకి సైన్ చేసి ఇచ్చాడు. కృతి అది చూసి నో సార్ వద్దు. ఆయన ఇది నేనేమీ ఫ్రీగా ఇవ్వటం లేదు, అప్పు అని అనుకుని అంటూ కృతి చేయి పట్టుకుని చేతిలో చెక్ పెట్టాడు. ఆయన మళ్ళీ చెప్తున్నా, టైం బాగోలేదు, but you should change your time అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఇదంతా మనోడు చెప్పిందే. ఇంకా 30 లక్షలు కూడా బాబే ఇచ్చాడు. అదండి సంగతి. 60వ ఎపిసోడ్లో రిషి చెప్పిన 12 పాయింట్ల సారాంశం ఇదే. అసలు ప్రేమలో ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు. దీని గురించి క్లైమాక్స్లో ఇంకా బాగా చెప్తా లవ్ గురించి. కృతి మళ్ళీ ఈ జర్నీ స్టార్ట్ చేసింది. కాదు, రిషి చేయించాడు. గోకుల్ చంద్ర చెప్పినట్లు వేగన్ ఫుడ్స్ స్టార్ట్ చేసింది. క్లిక్ అవ్వటానికి టైం పట్టినా సహనంతో వెయిట్ చేసింది. మంచి రిజల్ట్స్ వచ్చింది. అంతే, టార్గెట్స్ నెమ్మదిగా పెంచింది. 6 నెలల్లో గిర్రున తిరిగాయి. అప్పటికే బ్యాంక్ లోన్ సగం తీర్చింది. ఒకరోజు రిషి తన ఫామ్ హౌస్కి వచ్చాడు. లోపలికి వెళ్ళేసరికి ఒక అతన్ని చైర్కి కట్టేసి కూర్చోబెట్టారు. ఆయనే సదరు సైట్ యజమాని వెంకట్రావు. రిషి ఆయన్నే కోపంగా చూస్తూ ఎదురుగా ఉన్న చైర్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు. రిషిని చూస్తుంటే ఆయనకు పై ప్రాణాలు పైన పైనే పోతున్నాయి. రిషి హ్యాండ్స్ మడుస్తూ, చెప్పండి, ఎవరు చెప్తే మీరు ఇదంతా చేశారు? ఆయన నేనేం చేశాను అని అడిగాడు భయపడుతూనే. రిషి పైకి లేచి లాగిపెట్టి ఒక్కటిచ్చాడు. పాపం వెంకట్రావు అంకుల్కి చుక్కలు కనపడ్డాయి. రిషి వయసుకి గౌరవం ఇచ్చి ఒక్కటిచ్చా అంటూ కాలర్ పట్టుకొని, ఆ రోజు రౌడీలను వేసుకొచ్చి నాకే వార్నింగ్ ఇచ్చావు కృతిని వదిలేయమని. వదలలేదు, వదలను కూడా. అయినా నన్ను ఎలా మర్చిపోయావు? కృతికి ప్రాబ్లం వస్తే వెనుక రిషిగాడు అప్పుడు ఉన్నాడు, ఎప్పుడూ ఉంటాడు. ఇప్పుడు చెప్పు, ఎందుకు ఆ సైట్ని ముందు కృతికి అమ్మావు? తర్వాత ఏమైంది అని అడిగాడు కళ్ళల్లో చూస్తూ. ఆయన రిషి వైపు చూస్తూ మంచినీళ్ళు అని సైగ చేశాడు. రిషి వాటర్ బాటిల్ తెచ్చి మూత తీసి అంకుల్ నెత్తి మీద పోశాడు. ఆయన తెల్లబోయి చూశాడు. రిషి, ఉఫ్ అంకుల్, నా చిన్ను ఇంత కన్నా బాగా తడిసింది వానలో ఆ రోజు, ఇంతకన్నా భయపడింది అంటూ చెయ్యి చాపగానే ఒకతను దుడ్డుకర్ర తెచ్చి ఇచ్చాడు. రిషి దాన్ని చేతితో రుద్దుతూ, అబ్బో చాలా గట్టిగా ఉంది అంకుల్ అంటూ ఎత్తి కొట్టబోయాడు. ఆయన కేక పెట్టాడు, చెప్తా అని. రిషి, ఏంటో అంకుల్, ఆయుధాల్ని వాడితే కానీ పని కావటం లేదు అని ఆయన వైపు చూశాడు. ఆయన, నేను కావాలనే ఇదంతా చేశాను. నా వెనుక ఎవరూ లేరు. కిషోర్కి ఉన్న డబ్బు మీద వ్యామోహం నాకు కలిసొచ్చింది. అసలు నేను నిజానికి కృతికే అమ్మాను. తర్వాత వచ్చిన వాళ్ళు నా మనుషులే. ఆ పేపర్స్ కూడా నేనే క్రియేట్ చేశాను. రిషి మళ్ళీ ఇంకోటి పీకి, దీనివల్ల నీకేంటి లాభం? అక్కడ ఆల్రెడీ వాళ్ళు హోటల్ కట్టేశారుగా. ఆయన, అది నేను వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చా. ఆ విషయం తెలిసి కిషోర్ వచ్చాడు. కానీ నేనే ఇలా చేశా అని తెలియక లీజు తీసుకున్న వాళ్ళు ఒప్పుకోరుగా, అందుకే కిషోర్ని కొట్టి తరిమేశారు. రిషి, అబ్బబ్బా, ఏమన్నా ప్లాన్ చేశావా అంకుల్? మా మామ కకృతిని అడ్డం పెట్టుకుని అన్నానా తప్పు కదా అంటూ ఆ చెంప ఈ చెంప వాయించాడు. పాపం ఆ అంకుల్కి బుగ్గలు పూరిల్లా పొంగాయి. రిషి, సరే జరిగిందేదో జరిగింది, నువ్వు ఏం చేస్తావంటే అంటూ చిటికేశాడు. వెంకట్రావు అంకులు అక్కడ మాయమయ్యి కృతి ఇంట్లో ప్రత్యక్షమయ్యాడు. ముందుగా మన కకృతి కిషోర్ అంకుల్కి బీపీ పెరిగింది. ఆయన్ని 6 నెలల తర్వాత చూసేసరికి అంతే, కాలర్ పట్టుకుని కళ్ళు తాగిన కోతిలా ఊగిపోయాడు. కృతికి షాక్ ఆయన్ని చూసేసరికి. ఆయన కృతి సైట్ రిజిస్ట్రేషన్ పేపర్స్ ఇచ్చి సారీ అని చిన్న పదంతో నేను చేసిన పెద్ద తప్పును క్షమించమని అడగటం లేదు. నేను ఏదో డబ్బు మీద ఉన్న వ్యామోహంతో మీ నాన్నని నిన్ను మోసం చేశాను. కృతి కోపంగా డబ్బు మీద వ్యామోహంతో అని చెప్తేనే మీరు చేసినవన్నీ మర్చిపోతామా అని అడిగింది. కిషోర్ ఆ రోజు నీ అంతట నువ్వే వచ్చావు, నేనేమైనా అడిగానా నిన్ను అంటూ రెండు పీకాడు. ఆయన కృతితో నేను చేసిన దానికి నీకు చాలా నష్టం వాటిల్లింది, అందుకే ఆ బిల్డింగ్లో వాళ్ళని ఖాళీ చేయించాను. ఇంకా ఆ సైట్, నువ్వు కట్టుకున్న హోటల్ అన్నీ నీవే. అంతే కాదు ఈ 6 నెలల్లో నీకు రావాల్సిన ఇన్కమ్ నా వల్లే ఆగిపోయింది కాబట్టి అంటూ కొంత అమౌంట్ కూడా ఇచ్చి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. అసలు ఇలా వెంకట్రావు అంకుల్ వచ్చి ఇవన్నీ ఇస్తాడని ఊహించలేదు. ఆ షాక్లో అసలు ఆయన ఎందుకు వెనక్కి వచ్చాడు అని ఆలోచించలేదు ఎవరు. కృతి ఆనందంగా తన డ్రీమ్ ప్రాజెక్ట్లోకి అడుగుపెట్టింది. అంతే, అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడలేదు. అలా మన చెఫ్ పాప ఎన్నో రెస్టారెంట్స్ బ్రాంచ్లు పెంచుకుంటూ వెళ్ళిపోయింది. ఒకరోజు కృతి రెస్టారెంట్లో బిజీగా ఉండగా గోకుల్ చంద్ర వచ్చారు. కృతి ఆయన్ని చాలా గ్రాండ్గా రిసీవ్ చేసుకుంది. ఆయనతో సార్, ఆ రోజు మీరు వచ్చి నన్ను డిప్రెషన్లో నుండి బయటకు లాగకపోతే నేను ఏమి అయోమయ అయిపోయేదాన్నో అన్నది భావోద్వేగంగా. ఆయన అందుకే నీకు నా నుంచి గిఫ్ట్ అంటూ కారు కీస్ ఇచ్చాడు. కృతి అయ్యో సార్, నేను మీకు గిఫ్ట్గా ఇవ్వాలి ఏదైనా, కానీ మీరు. ఆయన లేదమ్మా, నువ్వు నాకు కావాల్సిన అమౌంట్ ఇచ్చిన రోజే ఫిక్స్ అయ్యా, నీలో ఆత్మస్థైర్యానికి తగిన గిఫ్ట్ ఇవ్వాలి అంటూ కృతిని బయటకు తీసుకెళ్లాడు. బయట రోల్స్ రాయిస్ కారు మీకు తెలుసు, అది కూడా రిషి పంపాడు. అది చూసి చెఫ్ పాప షాక్. ఆయన కృతి తల నిమురుతూ you deserves it అనేసి వెళ్ళిపోయాడు. రిషి చెప్పడం ఆపి అందరి వైపు చూశారు.